Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇంక ఈరోజు వీడియోలోనైతే నిన్నటిది ఈ రోజుది కలిపి అయితే పెట్టేస్తున్నాను కొంచెం కొంచెంగా, ఇంకా పెద్దగా వీడియో ఎందుకులే అనేసి. నేనైతే ఊరు వెళ్ళాను కదా, ఇంకైతే ఈరోజు ఊరు నుంచి హైదరాబాద్ బయలుదేరిపోతున్నాను వైజాగ్ నుంచి. ఈరోజు మా చెల్లి వాళ్ళ ఇంట్లోని మధ్యాహ్నం లంచ్లో ఏమేమి వండారంటే చేపల పులుసు, చికెన్ ఫ్రై, ఇంకా ఫ్రాన్స్ కర్రీ అనమాట. చేపల పులుసు రైస్ అయితే మేము వండామన్నమాట. చికెన్ గార్లిక్ చికెన్ అది ఇంకా రొయ్యలు అయితే బయట నుంచి తెచ్చారనమాట మా చెల్లి వాళ్ళ హస్బెండ్. ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంట్లో నాన్ వెజ్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. చిన్నప్పుడు నేను ఏదైనా ఊరు వెళ్తే మా నాన్నమ్మ ఇంటికి రాగానే అడిగేదనమాట, మీకు ఊరు వెళ్ళేటప్పుడు ఏమేమి వండారు అనేసి. అలా అన్నట్టు మా చెల్లి చూడండి ఎన్ని రకాల వంటలు చేసిందో. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాను నేను. ఇప్పుడైతే చెల్లి వాళ్ళు వైజాగ్లో లేరనమాట, ఆనందపురం ట్రాన్స్ఫర్ అయిపోయారు కాబట్టి ఇంకా అక్కడి నుంచి ఇక్కడ రావాలని కొంచెం వేగంగానే బయలుదేరిపోయి వచ్చేసాను అనమాట. ఇంక ఇంటికి వెళ్ళిపోవాలని హడావిడిలోనే ఒక గంట ముందే వచ్చాను. ఎప్పుడు ట్రైన్ పెట్టే 10 నిమిషాల ముందు పావు గంట ముందే వస్తాను, ఈరోజైతే గంట ముందు వచ్చాను అనమాట. చూడండి, ఇదే మనం ఎక్కబోయే ట్రైను, గరీబ్ రథ్ ట్రైను. ఇది పెట్టక ముందే వచ్చేసాను నేను. ఇదైతే 7:30కే పెట్టేసింది. 8:45కి ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే 7:30కే స్టేషన్లో ప్లాట్ఫామ్ మీద ట్రైన్ వచ్చిందనమాట. అది చూసి అమ్మయ్య అనుకున్నాను, కాసేపు ఏసీలో వెళ్ళిపోయి కూర్చుని పోవచ్చు కదా అనేసి. ఒక 15 minutes 20 minutes wait చేసిన తర్వాత ట్రైన్ అయితే ఇలా వచ్చింది. ఇంకా ఎప్పుడైనా సరే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చినప్పుడు ఉట్టి చేతులతో తెల్లం కదా, ఏదో ఒకటి ఉంటుంది అనమాట. ఈరోజు కూడా కొన్ని కొన్ని ఏవో పెట్టింది మా చెల్లి, పిల్లలకి తీసుకెళ్ళి చాక్లెట్స్, బిస్కెట్స్ అలాంటివన్నీ కొనేసి పెట్టిందనమాట. ఇంకా నేనే ట్రైన్లో ఉన్నాను, ఎవ్వరు ఎక్కలేదు, ఫస్ట్ నేనే ఎక్కిపోయాను అనమాట. ఇంకొక్కదాన్నే ఉన్నాను కదా, పిల్లలైనా తోడుంటే భయం ఉండేది కాదు, వాళ్ళు కూడా లేకుండా ఒక్కదాన్ని వెళ్ళేటప్పుడు కొంచెం భయం అనిపించి వేగంగా స్టార్ట్ అయిపోయాను అనమాట ఇంట్లో, ఎందుకంటే ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంటుంది కదని. అలానే నైట్ డిన్నర్లోకి నేను డిన్నర్ చేయకుండానే వచ్చేసాను. డిన్నర్లోకి చూడండి, చికెన్ బిర్యానీ ఒక ప్యాకెట్ పార్సిల్ చేయించి ఇచ్చేసారు నాకు. దాంట్లోని బిర్యానీ తక్కువ, చికెన్ ఎగ్ ఎక్కువ అనమాట. తినడానికైతే నాకు చాలా ఇబ్బంది అనిపించింది అసలు స్టేషన్లో, అదే స్టేషన్లో మీన్స్ ట్రైన్లోని. ఇంకా కాకపోతే ఎవరు రాలేనప్పుడు సైలెంట్గా వేగంగా ఓపెన్ చేసుకుని తినేసాను. అందరూ వస్తే తినడానికి ఇబ్బంది అవుతుంది, ప్లేట్ కూడా లేదనమాట. మొత్తానికి నెమ్మదిగా అయితే బిర్యానీ ఖాళీ చేశాను, మరీ పడేయడం ఎందుకని పై పైన తినేసి పడేసాను అనమాట. ఇంకా అలా కొంతమంది రావడం స్టార్ట్ అయిపోయింది, ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా లైట్లన్నీ ఆపేసి పడుకుని పోతున్నారు కూడా జనాలు. మొత్తం చీకటిగా ఇలా వైట్ బెడ్షీట్లు వేసుకుని పడుకుంటే ఎందుకో భయంగా అనిపించింది అనమాట. నైట్ అంతా నిద్ర పట్టలేదు, ఎప్పుడు తెల్లవారుతుందా అని అలా చూశాను. తెల్లవారినాక అమ్మయ్య అనిపించింది. ఇంక ఈసారి అయితే ఫస్ట్ టైం నేను గరీబ్ రథ్ ట్రైను విశాఖపట్నం టు సికింద్రాబాద్ వచ్చినప్పుడు కరెక్ట్ ట్రైన్ టైంకి వచ్చిందనమాట. 7:30 కల్లా మనకి సికింద్రాబాద్ స్టేషన్లో దించింది, 4th ప్లాట్ఫామ్లో దించిందనమాట. మొత్తానికి నెమ్మదిగా బయటకైతే బయలుదేరాను. ఇంకా బయటికి వెళ్ళగానే ఇప్పుడు ఉదయాన్నే 7:30 అవుతుందనమాట. బస్సులు అయితే ఫ్రీగా దొరికాయి. చూడండి, ఇది ఏదో బస్సు డిఫరెంట్గా ఉంది, ఫ్రీ బస్సు అన్నారు కదా అని ఎక్కిపోయాను అనమాట. ఎక్కిన కాడి నుంచి నాకు నరకం స్పెల్లింగ్ అయిపోయిందనమాట. ఇంటికి వచ్చినప్పుడు ఎలా వచ్చినా కూడా తెలియలేదు అసలు. ఫుల్గా అదొక టైప్లో అందరు సెంట్లు పువ్వులు ఆ వాసనలన్నీ నా బుర్ర తిప్పి తిప్పి వదిలేసాను అనమాట.
దానికి తోడు ఆ బస్సు అయితే ఏదో డిఫరెంట్గా ఉంది, ఆ ఎయిర్ ఫ్లో అవ్వట్లేదు అనమాట. నాకు అలా అవ్వకపోతే నేను అస్సలు ఉండలేను అనమాట. ఇంకా బస్సు అయితే చాలా అంటే చాలా స్పీడ్గా వచ్చిందనమాట. ఆ బస్సు ఏదో స్పెషల్ బస్సులో ఉంది, చాలా సూపర్ ఫాస్ట్లో వచ్చింది, ఫ్రీ బస్సే. కానీ ఈ మధ్యన నేను ఫ్రీ బస్ పెట్టిన కానించి నాకు ఓటర్ ఐడి తెలంగాణలోనే ఉంది కాబట్టి అది చూపించేసి ఇంకా ఫ్రీ బస్కే వస్తున్నాను. కానీ ఫస్ట్ టైం అనిపించింది బస్సు ఎక్కకూడదేమో అనిపించింది అనమాట. అంత నరకం అయిపోయింది నాకైతే. ఒక ఆవిడ సన్నజాజులు పెట్టుకుంది, ఒక ఆవిడ మల్లెపూలు, ఇంకా వాళ్ళ సెంట్లు. ఉదయాన్నే అందరూ డ్యూటీలకు నీట్గా రెడీ అయ్యి వెళ్తారు కదా, నాకు ఎందుకు అది పడలేదు, ఆ వాసనలన్నీ అలా బంధించినట్టు అయిపోయాయి అనమాట. దాంతో జనాలు చాలాసేపు, నాకు ప్లేస్ కూడా చాలాసేపు దొరకలేదు, చాలాసేపు నిల్చొనే వచ్చాను. మధ్యలో కాసేపు వచ్చేటప్పుడు దొరికిందనమాట. ఇంకా మొత్తానికి ఇంటికి వచ్చేసరికి 8:30 అయిందనమాట. నేను వచ్చేసరికి పిల్లలిద్దరూ రెడీ అయిపోయి చూడండి స్నాక్స్ బాక్స్ పెట్టుకోవడానికని ఇలాగా బిస్కెట్స్ ఓపెన్ చేస్తున్నారు. ఇంకా రాగానే కొంచెం గోధుమ పిండితో ఇలా అట్లులా వేస్తానమాట. ఈ అట్లు వేసేసి ఇంకా టమాటా పచ్చడి ఉంది కదా మా అమ్మ చేసింది, అది వేసి పెట్టేశాను. ఇంకా కొంచెం లేట్ అయినా పర్లేదు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళండి అనేసి 2 రోజుల నుంచి ఉదయాన్నే కెలాగ్స్ ఇంకా మిల్క్ ఉంటాయి కదా అవి వేసుకొని తినేసి వెళ్ళిపోతున్నారంట, బ్రేక్ఫాస్ట్ చేయట్లేదంట. సర్లే ఒక పావు గంట లేట్ అయితే అయ్యింది, ఒక 5 నిమిషాలు ఆగండి అని చెప్పేసి దోశలు వేసి పచ్చడి వేసి పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళే వాటర్ బాటిల్ పట్టేసుకొని స్నాక్స్ బాక్స్ కూడా పెట్టేసుకుంటున్నారు. చిన్న పాపకైతే నేను పెడుతున్నాను. ఒక 2 రోజులు లేకపోయేసరికి కరెక్ట్గా సెట్ అయిపోయారు. నేను ఉంటేనే అల్లరంతా చేస్తారేమో. ఇవి చీజ్ బిస్కెట్స్ అంట, కుకీస్ అయిపోయినట్టున్నాయి, అందుకే చీజ్ బిస్కెట్లు తెచ్చుకున్నారు. ఇంకా రాగానే ఈరోజు మా చిన్న పాపకి హెడ్ బాత్ చేయించి రెడీ చేసి స్కూల్కి అయితే పంపిస్తున్నాను అనమాట. చూడండి నిన్న హోంవర్క్ చేసి బ్యాగ్ ఎలాగా హాల్లో వదిలేసి వెళ్ళిపోయిందంట మా చిన్న పాప. చూడండి ఇంకా ఇలా అయితే పిల్లలిద్దరిని రెడీ చేసి స్నాక్స్ బాక్స్ వాటర్ బాటిల్ ఇచ్చి అయితే ఫస్ట్ స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ పంపిద్దాంలే అనేటట్టు. ఇంకా రాగానే నేను కొంచెం ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, పూజ అయితే చేయలేదు, ఇంకా రేపటి నుంచి చేద్దాంలే అనేసి. గొండి లంచ్లోకి అయితే పిల్లలకి ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేశాను. ఇంకా సింపుల్గా అయిపోద్ది కదా. నాకు కూడా ఈ బస్సు ఎక్కడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది, ఎందుకో కానీ ఏం పని చేయాలనిపించట్లేదు. ఇంక ఈ ఎగ్ రైస్ అయితే ఈజీగా అయిపోద్ది కదా అనేసి ఇలాగా కొంచెం బటర్ వేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇలా తయారు చేస్తారనమాట. మార్నింగ్ స్నాక్స్ ఇచ్చాను కాబట్టి లంచ్ తర్వాత బ్రేక్ ఇంకా లంచ్ పెట్టేస్తే అయిపోద్ది. ఒక్క 2 రోజులకే మా పిల్లలు బాగానే సెట్ అయిపోయారు. ఓన్లీ సాటర్డే ఒక్కరోజే స్కూల్కి వెళ్ళారు, సండే సెలవు వచ్చింది కదా అలా అనమాట. ఈరోజు మండేకి నేను వచ్చేసాను ఇంకింటికి. ఇంకా రాగానే నా పనులు నాకే ఉంటాయి. ఈరోజు బస్సు ఎఫెక్ట్ అయితే గట్టిగానే పడింది నాకు. అసలు వంట చేయాలని కూడా అనిపించలేదు ఎందుకో మరి. చాలా రోజుల తర్వాత నాకు బస్సు మీద ఇబ్బంది అనిపించింది. ఆ బస్సు నాకు నచ్చలేదు అనమాట. ఇన్ని ఊర్లు తిరిగాను కదా, ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడికి, అక్కడి నుంచి వెళ్ళి అక్కడికి అలా తిరిగాను కదా. ఎంత తిరిగినా నాకు అలసట రాలేదు, నీరసం అనిపించలేదు. కానీ ఆ బస్సు మీద నుంచి సికింద్రాబాద్ నుంచి మణికొండ వచ్చేసరికి నాకు రకరకాలుగా అయిపోయిందనమాట. ఇంక ఇలా అయింది నా బస్సు జర్నీ గోల, ఇంకెంత చెప్పినా తక్కువే అనమాట. ఇంకా ఇగోండి ఇంక ఇలా అయితే నేను లంచ్ అయితే పెట్టేస్తున్నాను. లంచ్లోకి ఎగ్ ఫ్రైడ్ రైస్ పెట్టాను. లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే ఇలాగ నేరేడు పళ్ళు పెట్టాను అనమాట. ఇవి సీజనల్ ఫ్రూట్స్ కదా, ఇప్పుడే దొరుకుతాయి కదా, దొరికినప్పుడు ఖచ్చితంగా పిల్లలకి పెట్టాలి. సో అందుకనేసి పెట్టేస్తున్నాను. ఇంటి దగ్గర తినమంటే కొంచెం అగరగా ఉంటాయని తినరనమాట. స్కూల్కి పెట్టామనుకోండి ఇంకా అందరూ స్నాక్స్ తినేటప్పుడు తింటారనమాట. అందుకని అలా పెట్టేస్తున్నాను. ఈరోజు క్యారెట్ బీట్రూట్ ఏం పెట్టలేదు, కొంచెం వాటికి బ్రేక్ ఇచ్చి ఫ్రూట్స్ మీద పెడదాం అనుకుంటున్నాను, రోజు అవే ఎందుకులే అనేసి.
ఇంక ఇలా అయితే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసి మధ్యాహ్నం తీసుకొని వెళ్ళి ఇచ్చానమాట. ఇంకా ఉదయాన్నే అవ్వలేదు కదా అందుకనేసి. ఎలాంటి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఉదయాన్నే ఇచ్చామనుకోండి ఆయన నీసు వాసన వస్తుంది, బాగోదు అసలు. ఇలాంటివి ఏవైనా ఎగ్ ఫ్రైడ్ రైస్లు గట్రా చేస్తే మధ్యాహ్నమే ఇస్తాను ఖచ్చితంగా. ఇంకా ఊర్లన్నీ తిరిగేసి వచ్చి మళ్ళీ నా పనులు నేను ఖచ్చితంగా చేసుకోవాల్సి వచ్చిందనమాట. ఇంకా మధ్యాహ్నం కాసేపు రిలాక్స్ అవుదాం అనుకుంటున్నాను. స్కూల్లో చూడండి బటర్ఫ్లై బటర్ఫ్లై సాంగ్ పీటీ sir పిల్లలతో ఎంత బాగా చేస్తున్నారో. ఇంకా మనకు అప్పుడు ఎక్కువ వైరల్ అయింది కదా butterfly butterfly where are you going ఆ పాట అనమాట. కాసేపు అక్కడే అది వీడియో కూడా తీశాను. ఇంకా పెద్ద పాపకు బాక్స్ ఇచ్చేటప్పుడు అనమాట అది. ఇంకా ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే పిల్లలకి దహీపూరి చేశాను. చూడండి ఆలు కూర్మలా కొంచెం చేసి దాంట్లోకి దహీ ఇచ్చానమాట కలిపేసి. అంటే పానీ లేవు కదా, పానీ తయారు చేయడానికి ఇంకా అంత ఓపిక లేదనమాట, అందుకే పెరిగేసి ఇచ్చేస్తే దహీపూరి అయిపోయింది. పిల్లలకైతే బాగా నచ్చిందంట. ఫస్ట్ అయితే మా చిన్న పాప స్టార్ట్ చేసింది. ఇంకా తనకు సంగీతం క్లాస్ వస్తుంది అనమాట, అందుకనే ఈరోజు అయితే సంగీతం క్లాసు బయట మొక్కల దగ్గర కూర్చొని వింటుందనమాట. ఏమో మరి సరే విననేసి నేను ఊరి నుంచి రాగానే బట్టలన్నీ బయట ఆరబెట్టిన అలాగే వదిలేస్తే అవన్నీ తీసానమాట. ఈరోజు అయితే కుమారి వాళ్ళ కొడుకుతో చూడండి ఎలాగ ఆడుకుంటుందో. వీడు అంత అల్లరి చేస్తాడంటే మామూలుగా చేయడు, వాళ్ళ అమ్మని పనే చేయనివాడు అనమాట వచ్చిన కానించి. ఇంకా ఇలా అయితే నైట్ కూడా డిన్నర్ చేసేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకొని పడుకుని పోదామని వెళ్ళిపోతున్నాను. ఆ రాగి ముగ్గు పడదామంటే దాని మీద క్యాప్ కనిపించట్లేదు. ఇంక ఎతికే ఓపిక లేక ఇలా లోపలికైతే లైట్ లోపలికి వెళ్ళిపోతున్నాను, ఉదయం చూసుకుందాంలే అనేసి. ఎందుకంటే జర్నీలు ఎక్కువే కదా, కొంచెం అలసటగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మా ఊరికి పడుకోమంటే చూడండి ఫోన్లు చూసుకుంటున్నారు, వీళ్ళైతే పడుకోబెట్టేయాలి. ఇంకా నిన్న ఈరోజు డే అంతా ఇలా జరిగిందనమాట. మీకు కానీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Good night, bye bye.